Jani Master వ్యవహారంపై బీజేపీ MLA Raja Singh తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. లవ్ జిహాదీకి పాల్పడిన జానీ మాస్టర్కు పోలీసులు మంచి పనిష్మెంట్ ఇవ్వాలని కోరారు. ఇక సినిమా ఇండస్ట్రీకి మరోసారి మచ్చ తీసుకొచ్చారని ఫైర్ అయ్యారు. ఇకపై ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై స్ట్రిక్ట్ యాక్షన్ ఉండాలని సినిమా ఇండస్ట్రీ ప్యానెల్కు రిక్వెస్ట్ చేశారు రాజాసింగ్. ఈ విధంగా ఎవరైనా మహిళలను కన్వర్ట్ అవ్వండని ఇబ్బంది పెడితే ఇంకోసారి ఇండస్ట్రీలో కాలు పెట్టకుండా చట్టం తీసుకురావాలని బీజేపీ MLA Raja Singh డిమాండ్ చేశారు.
ఈ పోలీస్ అధికారులకి, అదేవిధంగా కమిషనర్ గారికి, డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా. ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు, ఆమె జూనియర్ కోరియోగ్రఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు, ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీస్ వైపు చూస్తున్నారు. ఎప్పుడు ఆ దొంగకి, ఆ లవ్ జిహాదీకి తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ బాలీవుడ్ కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ప్రయత్నం చేసిన ఈ జానీ బాషా మాస్టర్, ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు, ఇంతకు ముందు ఉన్నారు కూడా. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని చేయనికి వచ్చే వాళ్ళకి గాని, ఈ జూనియర్ ఆర్టిస్ట్ కి గాని చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు. కానీ నేను బాలీవుడ్ ప్యానల్ కి, బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, కొద్దిగా మన బాలీవుడ్ ని క్లీన్ చేయనికి కొద్దిగా మీరు స్టిక్ ఉండాలి. నా